ఇవాళ ఒక డూప్లెక్స్ హౌస్ చూశాను. ఇది గేటెడ్ కమ్యూనిటీలో ఉంది. ఫ్రంట్ వాలంతా కూడా 2x4 tiles వేశారు. తర్వాత బుద్ధ విగ్రహం వేశారు. ఇంటి చుట్టూతా 3 నుంచి 5 అడుగులు ఇంటికి కాంపౌండ్కి స్పేస్ ఉంది. కిటికీలు కానీ గాలి వెలుతురు కానీ అన్నీ కూడా బాగున్నాయి. తర్వాత ప్రతి బాత్రూంలో కానీ కిచెన్లో కానీ ఎక్కడెక్కడైతే టైల్స్ రిక్వైర్మెంట్ ఉందో అక్కడ ప్రతి చోట కూడా 2x4 tiles వేశారు. కిటికీలు ప్రతి రూమ్కి పగటిపూట లైట్ అవసరం లేకుండా పెట్టారు. అంటే పగటిపూట లైట్ అవసరం లేదు అంటే వాస్తు ప్రకారం కరెక్ట్గా ఉంది అని దాని అర్థం. వాస్తు అంటే చాలామంది నిపుణులు కానీ విద్యావేత్తలు కానీ చెప్పేది ఏమంటే వాస్తు అంటే కేవలం గాలి వెలుతురు. అది వాస్తుకు సంబంధించిన ముఖ్యమైన విషయం. మనమంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయము, ఆలోచించదగిన విషయం. మెట్ల విషయానికి వస్తే ఇది ఇంటి లోపల నుంచి పైకి ఎక్కేది. డూప్లెక్స్ అంటే ఇంటి లోపలే మెట్లు ఉంటాయి. అన్ని మెట్లు కూడా ఒకే ఎత్తు, ఒకే పాదం ఇలా ఉండడం వల్ల, అంటే ఇది అక్కడ హైట్ కానీ స్పేస్ కానీ ఉండడం వల్ల అన్నీ కూడా ఒకే మెజర్మెంట్ ప్రకారం వచ్చాయి. ఎక్కడెక్కడైతే సెల్ఫ్లు ఉన్నాయో అక్కడ ప్రతి చోట కూడా వుడ్ వర్క్ చేయించారు. కింద అంతా కూడా ఫ్లోర్ అంతా కూడా గ్రానైట్, కొన్ని చోట్ల కొన్ని చోట్ల టైల్స్ వేశారు. దీంట్లో మంచి క్వాలిటీ టైల్స్ వేశారు. ఈ రకంగా చేయడం వల్ల అన్ని రూమ్లు సౌకర్యంగా ఉన్నాయి.